ఏపీఎస్ఆర్టీసీ బస్లో తండేల్ చిత్రం పైరసీ ప్రింట్ను ప్రదర్శించడంపై ఆ చిత్ర నిర్మాతలు బన్నీవాసు అల్లు అరవింద్ ఆగ్రహం వ్యక్తం చేశారు ఈ విషయాన్ని అక్కడి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సినిమా ఆటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ దృష్టికి తీసుకెళ్లినట్లు తెలిపారు గత రెండు నెలల నుంచి పైరసీ రాక్షసి మళ్లీ విరుచుకుపడుతున్నందున అల్లు అరవింద్ టెలిగ్రామ్ వాట్సాప్ గ్రూపుల్లో సినిమా పైరసీ లింకులు షేర్ అవుతున్నాయని వాటి అడ్మిన్లు జాగ్రత్తగా ఉండాలని హెచ్చరించారు సినిమా పైరసీకి సంబంధించి కొంతమంది తెలిసి మరికొంతమంది తెలియక చేస్తున్నారని క్రిమినల్ కేసులు నమోదైతే తామేం చే చేయలేమన్న బన్నీవాసు యువత పైరసీ వలలో చిక్కుకోవద్దని విజ్ఞప్తి చేశారు అక్కినేని అభిమానులంతా తండేల్ పైరసీని గుర్తించి నైన్ ఫైవ్ మెసేజ్ చేయాలని బన్నీవాసు విజ్ఞప్తి చేశారు వాట్సాప్ గ్రూపుల్లో గాని లేకపోతే టెలిగ్రామ్ గ్రూపుల్లో గాని దీన్ని పంపిస్తున్నారు రేపెల్లిండ్లో మేము కొంతమంది అడ్మిన్ ని పసిగట్టాము ఆ యాడ్మిన్స్ ని అరెస్ట్ చేస్తాం ఇది సైబర్ క్రైమ్ కి తీసుకెళ్లాము సైబర్ క్రైమ్ నుంచి యాక్ట్ ఒకసారి గ్రహించాల్సింది ఏంటంటే ఈ గ్రూపుల్లో మీరు పంపిస్తారు యాక్ మీన్స్ మీరు జాగ్రత్తగా ఉండండి మీరు జైలుకి వెళ్లే అవకాశం తప్పనిసరిగా ఉంది మేము దీన్ని కొంచెం పెద్దదిగా చేసి పట్టుదలతో ఉన్నాం దీన్ని అందువల్ల హెచ్చరించడం ఏంటంటే ఇది ఒక క్రైమ్ ఈ మధ్య మర్చిపోయాము మనం ఎవరికన్నా సైబర్ సెల్స్ చాలా ఉన్నంత కష్టం కాదు కూడా ఆర్టీసీ బస్ లో ఒక సినిమాని తీసుకొచ్చి మూడు రోజు వేసేస్తే మీ ప్రొడ్యూసర్ ఏం చేయాలి మేము అందరికన్నా ఎవరంటే ఫస్ట్ పవన్ కళ్యాణ్ గారు అత్తరింటికి దారేటప్పుడు ఆయన సినిమా ముందు రిలీజ్ అయిపోతే అందరం ఉండి నిలబడి ఆ సినిమాకి ఎన్ని కష్టాలు పడ్డం ఇది అందరికి తెలిసిన విషయం ఈ విషయం నేను కళ్యాణ్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాను అదే విధంగా చాలా మంది కేబుల్ ఆపరేటర్స్ కూడా చెప్తున్నాం మాకు వీడియో స్క్రీన్ షాట్ దొరికినా కూడా హండ్రెడ్ పర్సెంట్ కేసు ఫైల్ చేసి మేము కేసు చివరి వరకు కూడా మేము పోరాడతాము అభిమానులు అందరూ చేయవలసింది ఏంటంటే ఎవరన్నా దీన్ని గ్రూప్స్ లో ఎక్కడన్నా షేర్ చేస్తుంటే కనుక మీరు ఒక వీడియో తీయండి ఆ గ్రూప్ తీసి ఆ అడ్మిన్ నెంబర్ కనిపించేటట్లు ఆ అడ్మిన్ స్క్రీన్ షాట్ స్క్రీన్ కి స్క్రీన్ షాట్ కాకుండా వీడియో తీసి పంపించండి అది ఆ సాక్ష్యం ఉంటే నాకు తెలుసు ఇండియాలో కోర్ట్స్ లేట్ అయినా కూడా జస్టిస్ అనేది వస్తుంది అనేది